Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక ఆరు గుప్తా గారిపై మండిపడుతూ ఇలా అంటూ ఉంటుంది, నేను మిస్సమ్మకి నిజం చెప్పకుండా మాటతో అడ్డుకున్నారు, ఇంటి నుండి బయటికి వెళ్లకుండా మంత్రంతో అడ్డుకున్నారు. నా పిల్లలకి ఏదైనా జరిగితే ఈ జన్మలో నేను మిమ్మల్ని క్షమించను అని గుప్తా గారిని తిడుతున్న ఆరుని, ఆగు బాలిక ఆగు, అసలు ఏం జరిగిందో నాకు చెప్పు అని అనగానే ఆరు జరిగిందంతా చెప్పేస్తూ ఉంటుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది, ఏదో జరిగిందని అత్తయ్య మామయ్యలకి ఫోన్ రావడంతో వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయారు. నేనొక్కదాన్నే టెన్షన్ పడుతూ ఇంట్లో ఉండిపోయాను, నా పిల్లలకి ఏదైనా జరిగితే అని ఆరు అంటూ ఉండగా ఇక గుప్తా గారు తన దివ్య దృష్టితో జరిగిందంతా చూస్తూ ఉంటారు. ఇక మెల్లిగా నిట్టూరుస్తారు గుప్తా గారు. చెప్పండి, నా పిల్లలకి ఏం జరగలేదు కదా అని ఆరు ఆతృతగా అడుగుతుండగా, నీ పిల్ల పిచ్చుకలకి ఏం జరగలేదు బాలిక కానీ అని అంటూ ఉంటారు గుప్తా గారు. మరి ఏమైంది, నా పిల్లలు ఆ ఫుడ్ తినకుండా మిస్సమ్మ కాపాడింది కదా అని ఆరు అడుగుతుండగా, నీ పిల్లలు ఆ అన్నాన్ని తినకుండా మిస్సమ్మ అయితే కాపాడింది, కానీ మిస్సమ్మ వాళ్ళ నాన్నగారు ఆ అన్నాన్ని తిని ప్రమాదంలో పడ్డారు అని గుప్తా గారు అనగానే, అయ్యో ఏమైంది, ఇప్పుడు ఎలా ఉన్నారు నాన్నగారు అని ఆరు అంటూ ఉంటుంది. నాన్నగారా అని గుప్తా గారు ఆశ్చర్యపోతూ ఉండగా ఇక ఆరు కూడా నాన్నగారని తనకి తెలియకుండానే తాను పిలిచినందుకు తాను కూడా ఆశ్చర్యపోతూ నేనెందుకు అలా అన్నాను అని ఆరు అడుగుతూ ఉండగా, ఇక మిస్ అమ్మని నువ్వు చెల్లెలిగా అనుకుంటావు కదా, అందుకే అలా అన్నావేమో అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఏమైంది ఆయనకి అని మళ్ళీ ఆరు అడుగుతూ ఉండగా, చికిత్సాలయంలో తను చేర్పించింది, ఇప్పుడు ప్రమాదం ఏమీ లేదు అని గుప్తా గారు అంటూ ఉంటారు. మనం వెళ్దాం పదండి చూడ్డానికి అని ఆరు అంటూ ఉండగా, ఎందుకు మనం వెళ్ళడం, ఆవిడే వచ్చేస్తుంది అని అంటూ కార్ వైపు చూపిస్తూ ఉండగా ఇక ఆరు పిల్లలు పిల్లలు అని అరుస్తూ ఉంటుంది. ఇక మనోహరి అమర్ని చూస్తూ భయపడుతూ లోపలికి వెళ్తూ ఉండగా ఆరు మనుని తిడుతూ ఉంటుంది. నువ్వు చేసిన పనులకి ఇంత ఇంత అనుభవిస్తావే అని తిడుతూ ఉంటుంది ఆరు. ఇక మెల్లిగా బాగి కిందికి దిగి అమర్ని ఆరాధనగా ప్రేమగా చూస్తూ ఉండగా గుప్తా గారు ఆరుని ఇలా అంటుంటారు, ఒక్కసారి ఆ బాలికని చూడు అనగానే ఇక ఆరు బాగిని చూస్తూ, అదేంటి మిస్సమ్మ మాయన్ని అలా ఎందుకు చూస్తుంది అని ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక గుప్తా గారు ఇలా అంటూ ఉంటారు, వాళ్ళ నాన్నగారిని కాపాడడానికి ఆయన పెద్ద సహాయమే చేస్తున్నారు అందుకే అని గుప్తా గారు మాట ఆపేయగానే మళ్ళీ బాగిని చూస్తూ, అంటే మాయన్ని తను ప్రేమిస్తుందా అని ఆరు కుళ్ళుకుంటూ ఉంటుంది. మరి ప్రేమించకపోతే ఏం చేస్తుంది ఇంకా అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇక బాగి ప్రేమగా అమర్ని చూసుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అందరూ హాల్లో కూర్చుంటారు, ఒక పిల్లలు తప్ప. ఇక పిల్లలు అని అమర్ అడుగుతుండగా జరిగిన సంఘటనకి చాలా భయపడిపోయారండి, అందుకనే రెస్ట్ తీసుకోమని చెప్పొచ్చాను అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ ఇలా అడుగుతూ ఉంటాడు, అసలు ఏం జరిగింది, ఫుడ్ పాయిజన్ ఎలా అయింది అని అమర్ బాగిని అడుగుతుండగా బాగి మనుని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక పక్క నుండి ఆరు చెప్పు చెప్పు, మనుయే అంత చేసేసింది అని చెప్పు అని ఆరు అంటూ ఉంటుంది. ఇంకా గుప్తా గారితో నేను బ్రతికే ఉంటే దాన్ని ఇప్పాడికి పోలీస్ స్టేషన్లో పెట్టించేదాన్ని అని ఆరు గుప్తా గారితో అంటూ ఉంటే, నువ్వు బ్రతికి ఉంటే ఆ బాలికపై అనుమానం కూడా పడేదానివి కాదు అని అనగానే ఆరు సైలెంట్ అయిపోతుంది. ఇక ఏమైంది మిస్ అమ్మ మాట్లాడవు అని అమర్ అంటూ ఉండగా మను బాగీని చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది, బాగి ఇంట్లోనే తప్పు జరిగింది అని అనగానే షాక్ అవుతూ ఉంటారు అమర్. ఇంతలోపు అమర్ వాళ్ళ అమ్మగారు నాన్నగారు, అవును అప్పుడు నువ్వు ఒక బాటిల్ చూపించావు కదా మిస్ అమ్మ, అదేంటి, దానివల్ల ఏమైనా పిల్లలకి ప్రాబ్లం జరిగిందా అని అనగానే అమర్ ఏంటా బాటిల్ మిస్ అమ్మ అని అంటుండగా ఇక బాగి మనుని కోపంగా చూస్తూ ఉంటుంది. చెప్పు అని అమర్ అంటూ ఉండగా అది నార్మల్ మెడిసిన్ బాటిలే అని మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఇక ఆరు కూడా షాక్ అవుతూ ఉంటుంది మనుని వెనకేసుకొచ్చినందుకు. మరి తప్పెక్కడ జరిగిందంటావు అని అమర్ అడుగుతూ ఉండగా ఇక కూరగాయలలో పెస్టిసైడ్స్ బాగా కలుపుతున్నారు కదా, అందుకే తప్పు జరిగినట్టుంది, నేనే కాస్త జాగ్రత్తగా ఉప్పు నీటిలో కాస్త సేపు ఉంచాక వంట చేయాల్సింది అని అంటూ మరొకసారి జాగ్రత్త పడతాను అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమర్ నీలా వచ్చే వరకు వేరే కుక్ని అపాయింట్ చేస్తాను అని అంటుండగా వద్దండి వద్దు, నేను ఉంటేనే ఇంత ప్రమాదం జరిగింది, నేను లేకపోతే ఇంకెలా జరుగుతుందో అని మనుని కోపంగా చూస్తూ అంటూ ఇక నా పిల్లలని నేను జాగ్రత్తగా చూసుకుంటా, ఏ క్రిమి కీటకాలు కూడా వాళ్ళ దరి చేరకుండా నేను చూసుకుంటా అని బాగి కాన్ఫిడెంట్గా అమర్తో చెప్తూ ఉండడంతో ఇక అమర్ సరే అలాగే నీ ఇష్టం అని అంటూ వెళ్ళిపోతాడు. ఇక మను కూడా భయపడుతూ వెళ్ళిపోతుంది. అమర్ వల్ల అమ్మా నాన్నలు అందరూ వెళ్ళిపోతారు. ఇక ఆరు గుప్తా గారు కూడా పక్కకి వచ్చేస్తారు. రాథోడ్ బాగిని ఇలా అడుగుతుంటాడు, ఏంటి మిస్ అమ్మ అలా చేసావు, విషం కలిపింది మనోహరి అని సారికి చెప్పకపోయావెందుకు, ఎందుకు చెప్పలేదు అని రాథోడ్ అడుగుతూ ఉండగా సాక్ష్యాధారాలు లేనిదే చెప్తే ఆయన నమ్మరు, ప్రూవ్ చేయడానికి మన దగ్గర సాక్ష్యాలు లేవు అని బాగి అంటుంటుంది. మరోవైపు ఆరు ఇలా అంటుంటుంది గుప్తా గారిని. ఇక మనుని చూస్తూ మిస్సమ్మ భయపడుతున్నట్టుంది అని అంటుండగా గుప్తా గారు భయపడట్లేదు, తను జాగ్రత్త పడుతుంది. అయినా తను అభిమన్యుల్లాగా కాదు, అర్జునుల్లా పోరాడి నీ కుటుంబానికి కవచంలా మారింది అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇక ఇలా అంటుంటుంది బాగి రాథోడ్తో, ఇప్పుడు మనోహరిని మనం అస్సలు తక్కువగా అంచనా వేయకూడదు. ఏదైనా తేడా చేస్తే కుటుంబం మొత్తం ప్రాణాలు తీయడానికి కూడా తను వెనకాడదు అని అంటూ ఉంటుంది బాగి మనుగుచి. ఇక ఇప్పుడు ఇంట్లో నుండి భయపడి వెళ్ళిపోతుందా అని ఆరు అంటూ ఉండగా మరోవైపు రాథోడ్తో బాగి ఇలా అంటుంటుంది, తను నా పిల్లలు, మా ఆయన, నా భర్త, నా అత్తమామలు, నా కుటుంబాన్ని వదిలిపెట్టి నేనెక్కడికి వెళ్తాను? అయినా ఎన్ని రోజులు మా బంధంపై నాకొక అనుమానం ఉండేది. కానీ ఈరోజు నాకు వచ్చిన కష్టానికి ఆయన అడ్డుగా నిలిచి నా కష్టాన్ని తీర్చారు. దాంతో నా అనుమానాలన్నీ తొలగిపోయాయి. ఇక ఆయన్ని నా భర్తగా ఈ రోజు నుంచి నేను స్వీకరిస్తున్నాను అనగానే రాథోడ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆయన నన్ను భార్యగా స్వీకరిస్తాడో లేదో తెలియదు, అంతటి అదృష్టం నాకుందో లేదో తెలియదు, కానీ ఒక్కసారి ఆయన నా చేయి పట్టుకుంటే ఇక జీవితంలో ఆయన చేయిని నేను వదిలిపెట్టను. కష్టమైన సుఖమైన ఆయననే జీవితాంతం ఉంటాను, ఆయనతోనే జీవితాంతం గడుపుతాను. ఇక నాకిష్టమైన, నేను ప్రేమించిన నా భర్తని నన్ను దాటుకొని మనోహరి ఏ విధంగా చేరగలుగుతుందో నేను చూస్తాను అని అంటూ ఉంటుంది బాగి. నువ్వు చెప్పేవన్నా నిజమా మిస్సమ్మ అని అంటుండగా నిజమే, ఈ రోజుతో ఆయనతో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. ఇక తొందరలోనే మా సార్ కూడా నీపై ప్రేమని బయట పెడతారు అని అంటూ ఉంటాడు రాథోడ్. అలా జరిగితే సంతోషిస్తాను, కానీ మనోహరిని మాత్రం వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. ఇక ఆరు జాగ్రత్తగా ఉండాలో భయపడాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉండగా ఇక భయం అవసరం లేదు, ఆ బాలికుండగా నీ కుటుంబానికి ఏం కాదు అని గుప్తా గారు ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక కరుణ ఇంటికి రాగానే రాథోడ్ నూడిల్స్ అంటూ ఎగతాళి చేస్తూ ఉంటారు. అయినా నువ్వు వచ్చింది మిస్సమ్మ కోసమే కదా, లోపలుంది వెళ్ళు అనగానే ఇక కరుణ లోపలికి వచ్చి హాయ్ ఆంటీ, హాయ్ అంకుల్ అని అంటూ అమర్ వాళ్ళ అమ్మా నాన్నలని పరికరిస్తూ ఉంటుంది కరుణ. ఇక బాగి పైన బట్టలు ఆరేస్తుందమ్మా, ఇక్కడే కూర్చో, తనే వస్తుంది అని నిర్మలమ్మ గారు అంటుండగా ఎఫ్ఎంలో చాలా పనుందంటీ, తను ఫోన్ చేసి రమ్మంటే వచ్చాను, నేను పైకి వెళ్ళి మాట్లాడి వెళ్ళిపోతాను అని అంటూ కరుణ పైకి వెళ్తూ ఉండగా ఇక తనేమంది, ఎఫ్ఎంలో పనిచేస్తానంది కదా అని అంటూ కరుణ కరుణ అని పిలుస్తూ కరుణతో మాట్లాడడానికి అమర్ వాళ్ళ అమ్మ నాన్నలు గారు వచ్చి నువ్వెక్కడ పనిచేస్తున్నావమ్మా అని నిర్మలమ్మ గారు అడగ్గా ఇక ఎఫ్ఎంలో పనిచేస్తున్నాను అంటూ ఆ స్టేషన్ పేరు అవన్నీ చెప్తూ ఉంటుంది కరుణ. అవునా, నా పెద్ద కోడలు చాలా ఎఫ్ఎం ప్రోగ్రామ్స్ చూసేది, మాకు కూడా అలా అలవాటు చేసింది అని నిర్మలమ్మ గారు అంటుండగా, అంటే మీరు ఎఫ్ఎం ప్రోగ్రామ్స్ అన్నీ చూసేవారన్నమాట అని అంటుండగా, అన్నీ కాదమ్మా, ఒక ఆర్జే బాగి ప్రోగ్రాం మాత్రమే చూసే వాళ్ళం, ఇక తను మా ఇంట్లో దానిలాగా ఫీల్ అయ్యే వాళ్ళం అని నిర్మలమ్మ గారు అంటుండగా పక్క నుండి ఈ మాటలన్నీ వింటున్న ఆరు టెన్షన్ పడుతూ, అయ్యో ఆయన కూడా లేరే, అత్తయ్య మామయ్యకి నిజం తెలిసిపోతే ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కరుణ ఇలా అనేస్తూ ఉంటుంది, ఇంట్లో వాళ్ళు అంటున్నారేంటి, ఇంట్లో మనిషే కదా అని కరుణ అనేస్తుంది. ఇక నిర్మలమ్మ గారు అమర్ వాళ్ళ నాన్నగారు షాక్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు మను గోరాని బాబ్జీని పిలిచి ఆ వీడియో తీసింది ఎవరు, నా గుచ్చి మీకు తెలీదు అని బెదిరిస్తూ ఉండగా ఇక గోరా ఇలా అంటూ ఉంటాడు, ఒక మంత్రం చదివితే నువ్వే డబ్బు తనంతట తానే తీసుకొచ్చి నా చేతుల్లో పెడతావు, నేను నిన్ను బెదిరించాల్సిన అవసరం లేదు అని అంటుండగా ఇక మను కోపంగా బాబ్జీ వైపు చూస్తుండగా, నీ షాడిస్టు మొగుణ్ణి తప్పించుకొని ఇప్పుడే బయటికి వచ్చాను, వీడియో తీసే అంత ధైర్యం నాకు లేదు, మీరే ఎవరో కనుక్కోండి అని అంటుండగా ఇక మనుకి కాల్ వస్తుంది. ఇక అజ్ఞాత వ్యక్తి ఇలా అంటుంటాడు, 50 లక్షలు రెడీ చేసుకో మనోహరి అని అంటుండగా ఎవర్రా నువ్వు అని అంటుంటుంది మను. చెప్పాను కదా 50 లక్షలు రెడీ చేసుకోమని అని అంటూ కాల్ కట్ చేస్తాడు అతను. ఇక మిమ్మల్ని మీరు కాపాడుకొని మమ్మల్ని కాపాడండి అని అంటూ బాబ్జీ గోరా అక్కడి నుండి వెళ్ళిపోగానే మను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కరుణ బాగి మిస్సమ్మ ఒకరేనని ఆర్జే బాగీలాగా మిస్సమ్మ పనిచేసిందని నిర్మలమ్మ గారికి చెప్పేస్తుందా, ఆరు చనిపోయిందని మిస్సమ్మ తెలుసుకోనుందా? ఇక మనోహరిని బెదిరిస్తున్న ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.